Hi, I am Doctor Neelima from CellHealth Clinic. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ గార్లిక్, దాని యొక్క బెనిఫిట్స్ గురించి చెప్తున్నాను, ఒకసారి వినండి. మెయిన్గా గార్లిక్ ఏంటి అంటే మన భారతీయ సాంప్రదాయంలో మొట్టమొదటిగా ఉపయోగించేది ఈ గార్లిక్. ఇది మెయిన్గా ఏమిటి అంటే మన బాడీకి ఎలా అవసరం అవుతుంది, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి మనం ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాము. First one auto immune conditions. మెయిన్గా మన రోగ నిరోధక శక్తి ఎలా పెంచుతుందో ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఆటో ఇమ్యూనో కండిషన్ అంటే ఏమిటి అంటే మన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ మన సొంత కణాలను మరియు అవయవాలను అంటే శత్రువుల్లాగా దాడి చేసే విధానాన్ని మనం రోగ నిరోధక వ్యవస్థ అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, సోరియాసిస్ కానీ, ఎస్ఎల్ఈ కానీ, హ్యాషిమోటో థైరాయిడైటిస్ కానీ, ఈ కండిషన్స్ని మనము ఆటో ఇమ్యూనో కండిషన్స్ అని అంటాము. ఏ కండిషన్ అయినా ఉన్న వాళ్ళకి ఈ గార్లిక్ అనేది ఉపయోగపడుతుంది. దీంతో మెయిన్గా అల్లిసిన్ అనే యాక్టివ్ కాంపోనెంట్ అనేది ఉంటుంది. ఇది మన బాడీలో బ్యాక్టీరియల్ కానీ, వైరల్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని ఎదుర్కోవడంలో ఇది బాగా సహాయపడుతుంది. సెకండ్ వన్, ఇది హార్ట్ హెల్త్కి బాగా ఇంప్రూవ్ అవుతుంది గార్లిక్. వెల్లుల్లి గుండె ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే సహజ ఔషధంగా పరిగణించబడింది. ఫస్ట్ వన్, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. మెయిన్గా మనకి వెల్లుల్లిలో అలిసిన్ అనే యాక్టివ్ కాంపోనెంట్ ఉంటుంది కదా, ఇది రక్తనాళాలని విస్తరింపజేస్తుంది. ప్లస్ హై బీపీని కంట్రోల్ చేయడానికి బాగా వర్క్ అవుతుంది. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించడానికి కూడా వర్క్ అవుతుంది. అంటే మన బాడీలో ఉండే ఫ్రీ రాడికల్స్ని రిమూవ్ చేయడానికి కూడా వర్క్ అవుతుంది. యాంటీ క్లాటింగ్ ఎఫెక్ట్స్ అనేది చూపిస్తుంది. అంటే రక్తనాళాలని చిక్కగా అవ్వకుండా చూసుకుంటుంది, ప్లస్ బ్లడ్ క్లాట్ అవ్వకుండా కూడా చూసుకుంటుంది. ఇంకొకటి ఏమిటంటే హార్ట్ స్ట్రోక్ కానీ, హార్ట్ అటాక్ కానీ ఇవి రాకుండా చూసుకుంటుంది. కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించడానికి కూడా మనకి గార్లిక్ అనేది ఉపయోగపడుతుంది. అంటే ఎల్డిఎల్ని తగ్గించడానికి కానీ, హెచ్డిఎల్ని పెంచడానికి కానీ ఇది వెల్లుల్లి అనేది బాగా ఉపయోగపడుతుంది. వెల్లుల్లి మన జీర్ణ వ్యవస్థకు కూడా బాగా ఉపయోగపడుతుంది. బ్లడ్ ప్యూరిఫికేషన్ కూడా అవుతుంది. అంటే మన రక్తంలో ఏవైతే విష పదార్థాలు ఉంటాయో వాటిని తొలగించడానికి కానీ, మన బాడీలో ఉండే టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి కానీ ఈ వెల్లుల్లి అనేది బాగా ఉపయోగపడుతుంది. మన బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి కూడా వర్క్ అవుతుంది. ఏంటి అంటే ఇన్ఫ్లమేషన్ ఏమిటి అంటే Anti-inflammatory ప్రాపర్టీస్ ఉన్న లక్షణాలని, అంటే ఇన్ఫ్లమేషన్లో మెయిన్గా మనకి స్వెల్లింగ్, పెయిన్, రెడ్నెస్ అనేటివి ఈ లక్షణాలు అనేటివి ఉంటాయి. ఇవి తగ్గించడానికి కూడా ఈ వెల్లుల్లి అనేది బాగా ఉపయోగపడుతుంది. యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి వెల్లుల్లికి. అంటే వెల్లుల్లిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ వృద్ధాప్యానికి సంబంధించిన సమస్యల్ని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మన శరీరంలో కణాల నష్టాన్ని క్రమంగా తగ్గించి చర్మాన్ని కాంతివంతంగా ఉండేటట్టు చూసుకుంటుంది. క్యాన్సర్ ప్రివెన్షన్, ఇది మెయిన్గా ఏమిటి అంటే కొన్ని పరిశోధనల ప్రకారము మనకి వెల్లుల్లిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మరియు కొన్ని రసాయనాలు ఈ క్యాన్సర్ యొక్క కణాల వృద్ధిని తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్గా ఏ ఏ క్యాన్సర్ని తగ్గించే అవకాశం ఉంటుంది అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించింది, మలబద్ధానికి సంబంధించింది మనకి తగ్గే అవకాశం అనేది ఉంటుంది ఈ వెల్లుల్లి వల్ల. షుగర్ లెవెల్ని రక్తంలో కంట్రోల్లో ఉండేటట్టు చూసుకుంటుంది. ప్లస్ ఇన్సులిన్ యొక్క ఉత్పత్తిని మెరుగుపడేటట్టు చేస్తుంది. స్కిన్ హెల్త్కి కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది వెల్లుల్లి. అంటే మానసిక ఒత్తిడిని తగ్గించడానికి కూడా మనకి వెల్లుల్లి అనేది బాగా వర్క్ అవుతుంది. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి వర్క్ అవుతుంది వెల్లుల్లి. కొన్ని రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, కోల్డ్ కానీ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవి తగ్గించడానికి బాగా వర్క్ అవుతుంది. ఎవరైతే అంటే మనకి హీల్ అవుతున్న ఫ్రాక్చర్స్, అంటే మనకి ఫ్రాక్చర్ అయ్యి హీల్ అవుతున్న వాళ్ళకి ఈ వెల్లుల్లి బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి మనకి బోన్ స్ట్రెంథనింగ్కి కూడా మనకి వెల్లుల్లి బాగా ఉపయోగపడుతుంది. ఫ్యాటిగ్నెస్ని బాగా తగ్గిస్తుంది. మనకి ఏమైనా ఇయర్ ప్రాబ్లమ్స్ కానీ ఇయర్ ఏక్ ఏమన్నా మనకి వెల్లుల్లి తగ్గిస్తుంది. ఐ హెల్త్కి కానీ ఐ విజన్కి కానీ మనకి వెల్లుల్లి ఉపయోగపడుతుంది. ఫ్రెష్ గార్లిక్ అనేది తీసుకోవడం వలన మన బాడీలో ఉండే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఈకోలై కానీ సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి ఇది వర్క్ అవుతుంది. డీటాక్సిఫికేషన్ లాగా కూడా వర్క్ అవుతుంది. ఇది న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా కూడా వర్క్ అవుతుంది. మనకి యాక్నేకి కూడా ఇది వర్క్ అవుతుంది. ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి కూడా బాగా వర్క్ అవుతుంది. అదేవిధంగా గార్లిక్ అనేది ఎక్కువగా యూజ్ చేయడం వలన మనకి ఓరల్ హెల్త్కి బాగా వర్క్ అవుతుంది. డాండ్రఫ్ని తగ్గిస్తుంది, లుకేమియాని ఇన్హిబిట్ చేస్తుంది. నేను చెప్పింది విన్నారు కదా. రోజు డైలీ వారి మీరు 1 లేదా 2 3 అంటే క్రమంగా మీరు ఈ వెల్లుల్లి తీసుకోవడం వలన నేను చెప్పిన బెనిఫిట్స్ పొందగలరు. Thank you.